హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి, రైస్, రోటీ, చపాతీలోకి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉండే ఆలు మిల్ మేకర్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు వాడకుండా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. మరి ఈ కూరను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు మిల్ మేకర్ని తీసుకుని బాగా మరిగే నీళ్ళల్లో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా నీళ్ళు చల్లారిన తర్వాత గట్టిగా పిండేసుకుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కూరనైతే ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చెక్కని అలాగే మూడు లవంగాలను వేసుకుని తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అంటే యాలుక్కాయ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీనిలోకి ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలని మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇక్కడ వేసేసుకుని పూర్తిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పడితే అంతగా బాగోదండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక బంగాళదుంపని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలి అంటే ఉడికించిన బంగాళదుంప అయినా వేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ బంగాళదుంపలు కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా ఉడికించుకుంటే త్వరగా మగ్గిపోతాయండి బంగాళదుంపలు. ఇలా మెత్తగా అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగడానికి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే సరిపోతాయండి. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేను ఇక్కడ ఒక రెండు టమాటాలని ఇలా మెత్తటి ప్యూరీలాగా చేసుకుని దీనిలో వేసుకున్నాను. మిక్సీలో వేసుకుని ముక్కలుగా కట్ చేసి వేయటం కంటే ఇలా మిక్సీ పట్టుకుని ఈ టమాటా ప్యూరీ వేయటం వల్ల గ్రేవీగా కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఈ టమాటాలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసుకున్నాను. మీకు తగినంత వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు అయితే వాడట్లేదండి. ఇవి కూడా వేసిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకోండి. నిండుగా ఒక గ్లాస్ పోస్తే ఇవి చక్కగా ఉడికిపోతాయి మిల్ మేకరు ఇది కూడా. ఇలా కలిపేసేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా మనం వేడి నీళ్ళల్లో తీసుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకోవాలి. మీరు ఇప్పుడు కావాలి అంటే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఈ టేస్టే చాలా బాగుంటుంది. మనం చెక్క లవంగాయ వేసాం కాబట్టి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకుని మూత పెట్టి కొద్దిసేపు మరిగించుకోండి. చూసారు కదా, మధ్య మధ్యలో చూసుకుంటే ఈ విధంగా ఉడికే వరకు, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఎలాంటి మసాలాలు ఎక్కువ మసాలాలు వాడకుండా కూర అయితే ఈ విధంగా చిక్కటి గ్రేవీతో భలే రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.